Hi friends, welcome to our channel Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. కథల్ని వింటున్నారు, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు చెప్తున్నారు, లైక్ కూడా చేస్తున్నారు. చాలా చాలా ధన్యవాదాలు. అయితే ఒక సరికొత్త శీర్షిక, ప్రతి ఆదివారం ఒక గమ్మత్తైన ముచ్చటతో ఇక మీ ముందుకు రాబోతున్నాను. ఐతారం ముచ్చట్లు దాని పేరు. ఈరోజు మొదటి ముచ్చట తవికా ప్రస్థానం. అదేనండి నా కవితా ప్రస్థానం ఎలా జరిగిందో చూసేద్దామా? అది నేను 9వ తరగతి చదువుతున్న రోజులు. మా బడిలో కవితల పోటీలు పెట్టారు. నా మొహానికి running, long jump, kabaddi, kho kho ఇలాంటివి ఏవీ రావు కాబట్టి ఒక కవితలో అయినా అందరి ముందు నిలబడి పేరు తెచ్చుకుందామనే ఒక పిచ్చి వెర్రి ఆలోచన వచ్చేసింది. ఇంతలో మా రాముగాడు ఒక కవిత తెచ్చి ఇచ్చేశాడు, ఇది చదవరా అని. మా బడి పెద్దసారు పేరు రావుల సూర్యనారాయణ గారు. తెల్లని పంచెకట్టు, తెల్లని అంగీతో, 6 అడుగుల ఎత్తుతో, విశాలమైన బాహువులతో చాలా టీవీగా ఉండేవారు. చాలా చక్కని నిర్ణయాలతో బడిని చక్కగా నడిపేవారు. ఆయనంటే అందరికీ హడల్. ఇలా వస్తున్నాడంటే రోడ్ల మీద ఉన్న మేము అలా సందుల్లోకి పరిగెత్తేవాళ్ళం. చక్కటి జ్ఞాని తను. అన్ని విషయాల మీద తనకు పట్టు ఉండేది. ఇక కవితను ఇచ్చాడు కాబట్టి 2 రోజుల్లో దాన్ని పట్టి పట్టేశాను. నాకేది తొందరగా రాదు కాబట్టి 2 రోజుల సమయం పట్టింది ఆ 6 లైన్లు చదువుకోవడానికి, బట్టి పట్టేయడానికి. ఒక్కోసారి అనిపించేది అసలు ఇది కవితేనా అని. కానీ మనసులో మెదడులో ఉన్నటువంటి ఆ పురుగు నన్ను అది నమ్మేలా చేసేసింది. సరే అనుకున్నాను, చదివేసేసాను. ఆ రోజు రానే వచ్చింది. మొత్తం 12 మంది, నా నంబర్ 7. వేదిక మీద పెద్ద సారు, ఇంకా చాలామంది. కింద దాదాపు 300 మంది పిల్లలు, 1 నుండి 10వ తరగతి వరకు. ప్రోగ్రాం మొదలు కాకముందు నుండే నా గుండెలో దడ స్పష్టంగా ఉంది. నా చెవికి వినిపిస్తోంది. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అరే భయపడకరా అంటూ మా ప్రసాద్ గాడు పక్కనే. 1, 2, 3, 4, 5, 6 చదివేశారు. హమ్మయ్య అన్నట్టుగా ఉంది వాళ్ళు కవితను చదివిన తర్వాత వాళ్ళ మొహాలు. ఇక నాకు గుండె శబ్దం పెరుగుతూ ఉంది. అయినా అక్కడ వాళ్ళకి ఏ చప్పట్లు రాలేదు. అయినా నాకే వినబడలేదేమో, ఎందుకంటే నా లొల్లిలో నేనున్నాను కదా. ఇంతలో మైక్లో పిలిచేశారు. వణుక్కుంటూ వణుక్కుంటూ పరిగెత్తాను.
ఒక నిజం చెప్పనా, 1 నుంచి 9వ తరగతి వరకు ఆ బడిలోనే చదివాను కదా. ఒక్కసారి కూడా ప్రార్థన చేయించడానికి కానీ, ఎక్సర్సైజ్ చేయించడానికి కానీ, కనీసం ఒక స్పూన్ లాంటి ప్రైజ్ తీసుకోవడానికి కూడా ఆ స్టేజ్ మీదకి ఎక్కిన మొహం కాదు నాది. అలాంటిది అంతమంది ముందు ఓ కవిత చదవడానికి వెళ్ళాను. అప్పుడే డిసైడ్ అయిపోయాను, ఇక అందరి ముందు నవ్వుల పాలు కావడం ఎంతో పెద్ద దూరంలో లేదని చెప్పేసి. ఏమిటి ఆలస్యం అన్నట్టుగా మా పెద్ద సారు <clears throat> అంటూ గొంతు సవరించారు. అంతే, అలా పేపర్ తీసేసి ఇలా చదివేశాను. ఇంకెందుకు ఆలస్యం, మీరు వినేయండి. నాది కాని నాదని చెప్పుకున్న కవితను వినేయండి. చదువుల్లో అన్నింటా ఫస్టు, కానీ ఏం లాభం వేస్టు. చదువుల్లో అన్నింటా ఫస్టు, కానీ ఏం లాభం వేస్టు. వచ్చింది ఒక ఖాళీ పోస్టు, వెళ్ళాను అందరికన్నా ఫస్టు. వచ్చింది ఒక ఖాళీ పోస్టు, వెళ్ళాను అందరికన్నా ఫస్టు. అడిగాడు లంచాల లిస్టు, దీనికన్నా రిక్షా తొక్కడమే బెస్టు. అడిగాడు లంచాల లిస్టు, దీనికన్నా రిక్షా తొక్కడమే బెస్టు. అంతే, అందరూ అలానే చూస్తున్నారు. నేను మా పెద్ద సార్ని చూశాను. ఆయన విచిత్రంగా నన్ను చూస్తున్నాడు. ఓరి దేవుడా అనుకున్నాను లోపల. అయిపోయింది నా పని అనుకునే లోపలే ఆయన, ఏరా ఇంకోసారి చదవరా అన్నాడు. సరే అనుకుంటూ వణుక్కుంట గొంతుతోనే మళ్ళీ చదివేశాను. అది పూర్తయి అవ్వగానే మా పెద్ద సారు చప్పట్లు కొట్టాడు. అంతే, మొత్తం స్టేడియం అంతా, అంటే అక్కడ ఉన్న పిల్లలందరూ చప్పట్లు కొట్టేశారు. నమ్మలేకపోయాను. చాలా గర్వంగా కూడా అనిపించింది. కానీ తర్వాత సిగ్గుగా అనిపించింది. నాది కాని కవితను నాదని చెప్పుకోవడం ఒక తప్పు, దాని పేరును నేను తీసుకోవడం ఇంకో తప్పు కదా. అక్కడే 10వ తరగతి వరకు ఆ తప్పు నన్ను వెంటాడుతూనే ఉంది. ఎవరైనా వచ్చి ఇంకో కవిత రాయమంటే నా పరిస్థితి ఏంటి? అది నాది కాదు అని చెప్పేశానే అనుకోండి, ఇక నవ్వుల పాలవ్వడమే కదా. అలాగని రాయకుంటే అది అసలు నువ్వే రాసావా అంటారు. దేవుడా, ఇదేం పరిస్థితిరా అనుకుంటూ చాటుగా మాటుగా తిరుగుతూ 10వ తరగతి గడిపేశాను. అమ్మయ్యా, ఆ బడితో నా రుణం తీరిపోయింది. ఇక అనుకోకుండా టీటీసీలో జాయిన్ కావడం, అక్కడ వసంతరావు సార్ గారి మాటలు విన్నాక రాయడం మొదలుపెట్టాను. ఆ దేవి పుణ్యమో ఏమో అలా అలా రాసేస్తున్నాను. అంతా తల్లిదయే కదా, అదే కదా వాస్తవం కూడా. మనది కానిది మనదని చెప్పుకోవడం ఎంత తప్పో ఎంత ఇబ్బందో అప్పుడే అలా తెలిసింది. ఈ మధ్యే మా 10వ తరగతి గెట్ టుగెదర్ జరిగింది. ఆ సమయంలో అదే స్టేజ్ మీద అదే మా పెద్ద సార్ ముందు మా దోస్తులతో ఈ విషయాన్ని చెప్పేశాను.
తప్పును ఒప్పేసుకున్నాను. అంతా ఒకటే నవ్వు. పర్వాలేదు, ఆ నవ్వుతో పాటు వెనకే చప్పట్లు కూడా. అంతే, నా బాధ, నా భయం, నా పశ్చాత్తాపం అన్నీ పోయాయి. ఇక ఏ తప్పు నా మీద లేదు కదా. అంతకన్నా హాయి ఇంకేం కావాలి? ఇదండి నా మొదటి తవికా ప్రస్థానం, సారీ సారీ కవితా ప్రస్థానం. మీరు నవ్వుకున్నారా? అయితే ఒక లైక్ ఇచ్చేయండి. ఇలాంటి సంఘటనలు మీ దగ్గర కూడా ఉంటే కామెంట్లో చిన్నగా కామెంట్ పెట్టేసేయండి. ఉంటాను ఫ్రెండ్స్, వచ్చే ఆదివారం మరో కొత్త గమ్మత్తుతో వచ్చేస్తాను. నేను మీ పవన్ కుమార్.